హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చెట్టును ఉపయోగించి మరుగుమందు తయారీలో ఉపయోగించి powerfull మరుగుమందును మేము తయారు చేస్తామండి. ఈ మరుగుమందును ఎవరికి పెట్టాలి అంటే ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళు కానీ తమ మాట వినకుండా వేరే వాళ్ళతో వెళ్ళడం, వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఈ మరుగుమందును పెట్టవచ్చండి. ఈ మరుగుమందును పెట్టిన వెంటనే ఇంతటి కొమ్ములు తిరిగిన ఆడదైనా కానివ్వండి, మగవాడైనా కానివ్వండి, మీ మాట వినాల్సిందే, మీ మీద ప్రేమను కలగాల్సిందే. అదేవిధంగా అత్తాకోడల మధ్య ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టవచ్చండి. ఈ మరుగుమందును కేవలం మంచి కోసం మాత్రమే పెట్టగలరు. లవర్స్ మధ్య ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందును పెట్టవచ్చండి. ఈ మరుగుమందును మేము రెండు రకాలుగా తయారు చేశాము. ఒకటి లిక్విడ్ రూపంలో, రెండవది పౌడర్ రూపంలో. లిక్విడ్ రూపంలో చెప్పులకు, తలకు, బట్టలకు, శరీర భాగాలకు పూస్తామండి. పౌడర్ రూపంలో ఇది అన్నంలో, కర్రీస్లో, జ్యూసులో, కూల్ డ్రింక్స్లో, స్వీట్స్లో పెడతామండి. ఈ మరుగుమందును పెట్టడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ రావండి. ఈ మరుగుమందు మీకు కావాలి అనుకుంటే పైన మా నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కు కాల్ చేసి తీసుకోగలరు. Eight six three nine one nine eight zero four zero ఇది మా గురువుగారి నెంబర్ అండి. ఇదే కాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా నెంబర్కు కాల్ చేసి ఈ మరుగుమందును మీరు తీసుకోవచ్చండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.